ఈనాటి వాగ్దానం.
నీవు ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు కన్నీరు కారుస్తున్నావు? ఈ లోకములో నీవు సాధించాలనుకున్నది సాధించలేనని బాధపడుతున్నావా? ఎంత మాత్రమో బాధపడొద్దు. ఎందుకంటే దేవుని యందు నమ్మిక ఉంచు. దేవుడు ఉన్నతమైన వాడు, యథార్థవంతుడు, సత్యవంతుడు. ఆయన నీకు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ లోకములో సమస్తము నాకు సాధ్యం అంటున్నాడు, అసాధ్యమైనది ఏదీ లేదంటున్నాడు. కాబట్టి నా సహోదరి సహోదరుడా, ఆయన యందు నమ్మిక ఉంచి ప్రార్థన చేయి. ఆయన మీద నీవు ఆధారపడు. నీవే ఈ లోకములో ఏదైతే సాధించాలనుకున్నావో అది నీ చేత ఆయన సాధ్యపడునట్లు కొనసాగిస్తాడు. ధైర్యముగా ఉండు. ఆమెన్. God bless you.